హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మాస శివరాత్రి మహాశివరాత్రికి ఉన్న తేడా ఏమిటి? మహాశివరాత్రి విశిష్టత ఏంటి? వీటి గురించి మనం తెలుసుకున్నాం. నెలకి ఒకసారి మాస శివరాత్రి వస్తుంది. అసలు శివరాత్రులు ఎన్ని రకాలు, వాటి ప్రత్యేకత ఏంటి, మహాశివరాత్రి విశిష్టత ఏంటి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. పంచాంగరీత్యా సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా శ్రీ శోభకృత్ నామ సంవత్సరం మాఘమాస బహుళపక్ష రోజు 8వ తారీఖున మార్చి ఈ సంవత్సరం 2024 సంవత్సరం రోజు మహాశివరాత్రిన భక్తులు శివుని జన్మదినంగా వైభవంగా జరుపుకుంటారని మనకందరికీ తెలిసిందే. ఇది హిందువులకు అత్యంత ప్రాధాన్యత గల పవిత్ర దినం. ప్రతి నెల అమావాస్య ముందు వచ్చే బహుళ చతుర్దశి నాడు మాస శివరాత్రిగా జరుపుకుంటారు. పరమశివునికి ఎంతో ప్రీతికరంగా చెప్పబడే శివరాత్రి నాడు పగలంతా ఉపవాసం ఉండి రోజంతా శివనామ స్మరణతో గడుపుతూ ప్రదోష వేళ శివుని అభిషేకించి బిల్వదళాతో పూజించాలి. ఆ రోజున శివాలయంలో దీపం వెలిగించడం వలన విశేష ఫలము లభిస్తుంది. ఉపవాసం, శివార్చన, జాగరణ ఈ మూడు శివరాత్రి నాడు ఆచరించవలసిన విధులు. శివరాత్రులు ఎన్ని రకాలు? శివరాత్రులు 5 రకాలు. అవి: 1 నిత్య శివరాత్రి, ప్రతిరోజు శివారాధన చేస్తారు. పక్ష శివరాత్రి, ప్రతి మాసంలో శుక్ల బహుళ పక్షములలో వచ్చే చతుర్దశులలో శివార్చన చేయడం. మూడవది మాస శివరాత్రి, ప్రతి మాసంలో బహుళ చతుర్దశి నాడు మాస శివరాత్రి. నాలుగవది మహాశివరాత్రి, మాఘ బహుళ చతుర్దశి నాటి సర్వద్రేష్టమున శివరాత్రి. ఐదవది యోగ శివరాత్రి, యోగులు యోగ సమాధిలో ఉండి చేసే శివచింతన. ఉపవాసం అంటే దేవునికి అతి సమీపంలో నివసించడం. మనం ఇంద్రియాలతో అనుభవిస్తున్నవన్నీ ఆహారాలే, వాటన్నింటికీ దూరంగా ఉండటమే నిజమైన నియంత్రణ. అదే నిజమైన ఉపవాసం. భౌతిక రుచులన్నింటినీ పక్కకు పెట్టి పూర్తిగా శివ సంబంధమైన కార్యక్రమాల్లోనే త్రికరణ శుద్ధిగా ఉపవాసం చేయాలి. భోగానందాన్ని విస్మరించి యోగానందావస్థలోకి ప్రవేశిస్తూ కోటి వెలుగుల ఆ శివజ్యోతి ప్రకాశాన్ని అంతరంగంలో నింపుకొని సచ్చిదానందమైన ఆధ్యాత్మిక ప్రస్థానం చేయడమే మహాశివరాత్రి అంతర్యం. మహాశివరాత్రి నాటి అర్ధరాత్రి సమయంలో శివలింగ ప్రాదుర్భావం జరుగుతుందంటారు. లింగం నిరానోపాసనకు, శివస్వరూపం సగుణోపాసనకు సంకేతాలని. శివుడు అభిషేక ప్రియుడు కావున మాస శివరాత్రులు, మహాశివరాత్రి నాడు రుద్రాభిషేకాలు, శివార్చనలు, బిల్వార్చనలు జరపడం ఆయురారోగ్య ఐశ్వర్యప్రదం. ప్రత్యేకించి శివునికి ప్రీతికరమైన సోమవారం నాడు ఉదయాన్నే నిత్యకర్మలు పూర్తి చేసి పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం శివారాధన గావించి నక్షత్రోదయం సమయాన ఈశ్వర నివేదితమైన ప్రసాదం తినడాన్ని నక్షత్ర వ్రతం అంటారు. సోమవారం నాడు ఇందు ప్రదోషంగా శివుని ఆరాధించడం విశేష ఫలప్రదమని శాస్త్రవచనం. 16 సోమవారములు నియమపూర్వకంగా చేస్తే గ్రహదోషాలు పోవడమే కాక సర్వాభీష్టాలు నెరవేరుతాయని చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు తెలిపారు. శివలింగం ఆవిర్భావం. ఒకనాడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో ఎవరు గొప్ప అనే వాదము ఇద్దరి మధ్య తలెత్తింది. ఆ వాదనం తీవ్రతరం కావడం చూసి దేవతలందరూ శివుడిని ఈ వివాదం పరిష్కరించమని వేడుకుంటారు. అప్పుడు బ్రహ్మ విష్ణువుల మధ్య మిరుమిట్లు గొలిపే తేజస్సుతో ఒక స్తంభంలో పెద్ద లింగం ఏర్పడింది. ఆ లింగంలోని శివుడు బయలుదేరి ఈ లింగం ఆది అంతాలను కనుగొన్నవారు గొప్ప అని నిర్ణయిస్తారు అన్నాడు. దానికి సరేనంటూ బ్రహ్మ హంసవాహనరూఢుడై ఊర్ధ్వముఖంగా పైభాగం వైపు బయలుదేరుతాడు. విష్ణువు శ్వేతవరాహ రూపంలో ఆ మహాలింగం మూలం తెలుసుకునేందుకు అధోముఖంగా క్రింది వైపునకు బయలుదేరతాడు. వారిద్దరూ ఎంతకీ ఆ లింగం ఆది అంతాలను తెలుసుకోలేకపోయారు. ఆ సమయంలో బ్రహ్మ శివలింగపు పైభాగం నుండి రాలుతున్న కేతకి అంటే మొగలి పుష్పాన్ని చూశాడు. అతని కేతకీ పుష్పముతో నువ్వు పైనుండే వస్తున్నావు కదా, నాకు ఒక సాయం చేయాలి. నేను శివలింగం చివరి భాగాన్ని చూశానని సాక్ష్యం చెప్పాలి అన్నాడు. దానికి కేతకీ పుష్పం సరే అన్నది. ఇద్దరూ కలిసి క్రిందికి వస్తుండగా మార్గమధ్యంలో ఒక గోవు బ్రహ్మనుకు దర్శనమిస్తుంది. నేను శివలింగపు చివరి కనుక్కోగలిగానని సాక్ష్యం చెప్పాలి అని బ్రహ్మ గోవును అడుగుతాడు. ఆయన మాట తీసివేయలేక గోమాత సరేనంటుంది. లింగం అంతం ఎక్కడ ఉందో నువ్వు కనుక్కున్నావా అని బ్రహ్మను శివుడు అడగగా, నేను ఆ లింగం అంతం ఎక్కడ ఉందో కనుగొన్నాను, దానికి ఈ కేతకీ పుష్పం గోమాతలే సాక్ష్యం అంటాడు.
శివుడు కేతకి పుష్పాన్ని ప్రశ్నిస్తే అవును, అతడును చూశాడని చెబుతుంది. అదే విషయం గోమాతను అడుగుగా తలతో అవునని అబద్ధం చెబుతూ తల ఊపుతుంది, తోకతో లేదని చెబుతూ అడ్డంగా ఊపుతుంది. దాంతో శివుడు ఆగ్రహించి బ్రహ్మకు భూలోకంలో ఎక్కడా గుడి కాదని, పూజలు కానీ ఉండవని శపిస్తాడు. అబద్ధం చెప్పినందుకు కేతకీ పుష్పానికి పూజార్హత ఉండదని శపిస్తాడు. గోమాత తలతో అబద్ధం చెప్పినందున ఎవరైనా తెల్లవారగానే గోవు ముఖాన్ని చూస్తే పాపం తగులుతుందని, వెనక భాగాన్ని చూస్తే పాప పరిహారం జరుగుతుందని శపిస్తాడు. విష్ణువు లింగం ఆదిని చూడలేదని నిజం చెప్పడంతో ఆయన నిజాయితీకి మెచ్చి విశ్వవ్యాపకత్వం అనుగ్రహిస్తాడు. అంతేకాక బ్రహ్మ ద్వారా సృష్టించబడిన ప్రాణికోటిని రక్షించే భారము, భోగమోక్షములనిచ్చు అధికారాన్ని వరంగా ఇస్తాడు. బ్రహ్మ కూడా శివుడిని సహ్యాద్రి పర్వతాలలో లింగ రూపంలోనే ఉంటావని శపిస్తాడు. ఆ సహ్యాద్రి పర్వతములలోని శివలింగమే త్ర్యంబకేశ్వరుడు. ఇది లింగోద్భవ కథనం. అష్టాదశ పురాణాల్లోని కూర్మవాయు శివపురాణాలలో ఈ కథ చెప్పబడిందని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అందరికందరూ ఒకే రూపం అయినప్పటికీ శివరూపమే సనాతనము. ఇది సకల రూపములకు మూలము. శ్రీహరి మహాదేవుని వామభాగము నుండి బ్రహ్మ దక్షిణ భాగము నుండి ప్రకటితమయ్యెను. సాక్షాత్తు శివుడు గుణములలో భిన్నుడు, ప్రకృతి పురుషులకు అతీతుడు, నిత్యుడు, అద్వితీయుడు, అనంతుడు, నిరంజనుడు, పరబ్రహ్మ పరమాత్మ గుణనిధి అనే ఒక దుర్వైశ్వనుడు నేరం చేసిన భయంతో కాకతీయంగా శివరాత్రి నాడు శివాలయంలో శివుని వెనుక దాగున్నాడు. కొండెక్కుతున్న దీపం ఒత్తిని ఎగదోసి తన ఉత్తరీయపు కొంగులను చించి ఒత్తిగా చేసి దానిని జతచేసి ఆవు నెయ్యి పోసి దీప ప్రజ్వలనం కావించాడు. తెల్లవార్లు భయంతో మేలుకొని ఉండి తెల్లవారాక తలారి బాణపు దెబ్బకు మరణించాడు. శివలింగం విశిష్టత. బతుకంతా దుల్లీలుడై నడిచిన శివరాత్రి నాడు దైవ సన్నిధిలో ఉపవాసం, జాగరణ తనకు తెలియకుండానే చేసిన మహాపుణ్య ఫలితం దక్కింది. మరుజన్మలో కళింగరాజు అరిందముడికి పుత్రుడై జన్మించి దముడనే పేరుతో మహారాజై తన రాజ్యంలోని శివాలయ అన్నింటిలోనూ అఖండ దీపారాధనలు చేయించాడు. ఆపై కుబేరుడుగా జన్మించి ఉత్తర దిక్పాలకుడై శివుడికి ప్రాణసఖుడయ్యాడన్న కథ బద్రీనాథుడి కాశీఖండంలో ఉందని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పంచాంగకర్మ బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర్ శాస్త్రి తెలిపారు. శ్రీరాముడు లంకపైకి దండెత్తే ముందు సాగర తీరంలో ఇసుకతో లింగం చేసి పూజించాడు. ఆ సైకతలింగ క్షేత్రమే నేటి రామేశ్వరం. లంకాధీశుడు తన 10 తలలు కోసి శివుణ్ణి ప్రసన్నం చేసుకున్నది ఈ రోజునే అని చెబుతారు. జాంబవతికి సత్సంతానాన్ని ప్రసాదించమని ఇదే రోజున శివుడిని శ్రీకృష్ణుడు ప్రార్థించాడనే కథనం వ్యాప్తిలో ఉంది. శివి అంటే శుభం, ఆనందం, మంగళం, కైవల్యం, శ్రేయం అని అర్థాలు. సు అంటే శివుడని, వి అంటే శక్తి అని శివపదమణిమాల చెబుతోంది. శివరాత్రి వేళ అభిషేక ప్రియుడైన శివుడి పార్థివలింగాన్ని మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకంతో నమక చమకాలతో పురుష సూక్తంతో పూజిస్తారు. మొదటి జాములో పాలతో, రెండో జాములో పెరుగుతో, మూడో జాములో నెయ్యితో, నాలుగో జాములో తేనెతో అభిషేకిస్తారు. పరమశివునికి అత్యంత ప్రీతికరమైన బిల్వపత్రాలతో శివార్చన చేసి రుద్రాక్షమాలతో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ శివపురాణ పారాయణ చేస్తారు. క్షీరసాగర మదన సమయంలో నిప్పులు చిమ్ముకుంటూ పెళ్ళుబుకిన వచ్చిన ఘోర కాకోల విషాగ్నుల నుంచి లోకాలను రక్షించవలసిందిగా దేవగణం వేడుకోగా శివుడు ఆ గరళాన్ని తన గళాన నిలిపి ముల్లోకాలను కల్లోలం నుంచి కాపాడాడు. ఆ కాలరాత్రే శివరాత్రి. నిర్ణయ సింధులోని నారద సంహితంలో శివరాత్రి వ్రత విధానం గురించి ఉంది. మార్కండేయుడు, నత్మీరుడు, సిరియాలుడు, చిరుతొండనంబి, తిన్మడు, శక్మనైనారు, అక్క మహాదేవి, బెగ్న మహాదేవి వంటి ఎందరో శివభక్తుల అమేయ భక్తి గాథలు మనకు పురాణాల్లో కనిపిస్తాయని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.